Hi friends, welcome back to Kotha Ruchi. ఉసిరికాయ పచ్చడి అండి. పెద్ద ఉసిరికాయ ఆర్ రాతి ఉసిరి అంటారు. మన ఆరోగ్యం మన వెంటే, మన ఇంటే. ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటే మన ఆరోగ్యం, మన బాడీలో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్కి కూడా చాలా మంచిదండి. ఈ ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి. ఈ హెల్త్కి చాలా మంచిది కదా. మనం ఈ పికిల్ని సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే 1 ఇయర్ నిల్వ ఉంటుంది. కలర్ కూడా చేంజ్ కాదు, చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటే, మన పిల్లలతో తినిపిస్తే స్కిన్ ఎంతో గ్లోగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిని ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా అంటారండోయ్. విటమిన్ సి ఉంటుంది కాబట్టి స్కిన్కి చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. మన ఆరోగ్యం మన వెంటే ఉంటుందన్నమాట ఉసిరికాయ పచ్చడి తినడం వల్ల. సో ఎలా ప్రిపేర్ చేసుకుందామో మనం చూద్దామండి. ఉసిరికాయ పచ్చడి చాలా సింపుల్గా టేస్టీగా నిల్వ ఉండేటట్లు మనం కొన్ని టిప్స్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. నేనైతే ప్రిపేర్ చేసుకోవడానికి 1 కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. ఒక కప్తో కొలిస్తే ఇవి ఒక 4 కప్స్ వస్తాయన్నమాట. ఈ ఉసిరికాయల్ని ముందు మనము తొడిమలు ఉంటాయండి, వాటిని జస్ట్ ఇట్లా తీసేసుకొని మనము కట్ చేసుకోవచ్చు, లేకున్నా ఇట్లా కూడా వేసుకోవచ్చు కాయల పలానా. సో ఇలాగ మనం తొడిమల్ని తీసేసుకొని జస్ట్ ఏం చేయాలంటే మంచిగా ఫ్రెష్ వాటర్లో మనం బాగా క్లీన్ చేసుకోవాలి. మంచిగా ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే క్లీన్ చేసుకోవడం వల్ల ఉసిరికాయల్లో ఏమన్నా అంటే డస్ట్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. అలాగే క్లీన్ చేసుకొని మనం డ్రై టవల్ కానీ నాప్కిన్తో కానీ క్లీన్ చేసుకోవాలి. మంచిగా ప్రతిదీ ఇట్లా బాగా క్లీన్ చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి కొరకై నేను ఒక 150 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. చింతపండుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత, అంటే వాటర్తో క్లీన్ చేసుకోవాలండి, ఏమన్నా మట్టి అలాంటి ఉంటుంది కదా, సో క్లీన్ చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. కొంచెం వామ్ వాటర్తో నేను నానబెట్టుకున్నాను చింతపండుని. అట్లనే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేస్తున్నానండి. అంటే ఉసిరికాయలు మునిగేంత వరకు వేసుకోవచ్చు అనమాట ఆయిల్ని. మనం ఇలాగా జస్ట్ ఇట్లాగా ఆయిల్లో ఇలాగ కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఉసిరికాయలు ఇట్లా వేయించుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ప్లస్ ఇది మనకి ఇట్లా ఇలా వేయించుకొని ఇట్లా చూసారా, కలర్ కొంచెం చేంజ్ అయింది కదండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి జస్ట్ మన ఫోర్క్తో ఇట్లా ప్రెస్ చేస్తే కొంచెం ఇట్లా డిప్ అవుతుంది. అంటే ఉసిరికాయ కుక్ అయినట్టు అనమాట, అంటే వేగినట్టు ఉసిరికాయ. ఈ వేగిన ఉసిరికాయల్ని మనం ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని దానిలో ప్రక్కగా పెట్టుకోవాలన్నమాట. ఉసిరికాయలు ఇలాగా మంచిగా వేయించుకొని ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం ప్రక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ఉసిరికాయలు ఇలా వేగడం వల్ల కూడా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. అదే ఆయిల్లో మనము ఇప్పుడు కాస్త కాస్తంత ఆవాలు వేసుకుంటున్నానండి. ఆవాలు వేసుకొని జస్ట్ చిట్టుపట్లాడే విధంగా ఆవాల్ని ఇలా వేయించుకోవాలి. అట్లనే అలాగే రెడ్ చిల్లీస్ ఉన్నాయి కదండి, ఒక 10 to 15 అట్లా మనం జస్ట్ ఇట్లా వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని మనము ఈ ప్రక్కన పెట్టేసుకుందామండి. ఈ ఆయిల్ అంతా కొంచెము అంటే చల్లగా అయ్యేంత వరకు మనం ప్రక్కన పెట్టేసుకుందాము. వేరొక బాండి తీసుకుందాము. మనం వేరొక బాండిలో ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి. కొంచెం నేను వామ్ వాటర్లో నానబెట్టుకున్నాను చింతపండు, దాన్ని డ్రైన్ చేసుకున్నాను. ఇట్లా స్ట్రైన్ చేసేసుకొని జస్ట్ ఇట్లాగా మనం జస్ట్ సిమ్లో పెట్టుకొని కుక్ చేయాలండి. అంటే కొంచెం పసుపు వేసాను, ఒక 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒక కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇది చింతపండు దగ్గరగా వచ్చేలాగా కుక్ చేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే ఈ చింతపండు మనకి గ్రేవీ కొరకండి. ఇట్లా ఉంటే మంచిగా దగ్గరకు వచ్చిన తర్వాత ప్రక్కన పెట్టుకుని దాన్ని మనం చల్లగా అయ్యేంత వరకు ప్రక్కన పెట్టేసుకుందాం. అట్లనే ఆవాలు ఒక 1 టీ స్పూన్, అట్లనే ఒక మెంతులు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి సువాసన వచ్చే విధంగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇలా వేయించడం వల్ల మంచి స్మెల్ వస్తాయి. మెంతులు వేయిస్తుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. అట్లనే ఆవాలు కూడా వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. వీటిని కొంచెం ప్రక్కన చల్లారిన తర్వాత మనం ఇట్లా బ్లెండ్ చేసుకోవాలి. అంటే పౌడర్ చేసుకొని మనం అలాగే వీటిలో పౌడర్లో మనం వీటిలో గార్లిక్ కూడా ఒక 10 to 15 వేసుకొని మిక్సీ పెట్టుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అంటే ఉసిరికాయలు చల్లగా అయిపోయినాయి కదండి. ఇప్పుడు 1.5 కప్పు కారం తీసుకున్నానండి. ఇది మేము పట్టించుకున్న కారము. కారంకి పచ్చడి కారంకి వేరుగా ఉంటుంది, దాన్ని వేరే మీకు వేడి వేడి చూపిస్తాను నేను. అట్లనే సాల్ట్ కూడా ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. గార్లిక్ ఒక 10 to 20 garlic తీసుకున్నాను. అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టామరిన్ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని మనం ఒక 1 కప్ వచ్చిందండి అది. ఆవాలు, మెంతులు, వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా మనం మంచిగా దగ్గరికి వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలాగ అంటే ప్రతి ఉసిరికాయకి పట్టే విధంగా జాగ్రత్తగా ఉసిరికాయ విరిగిపోకుండా మెల్లగా ఇట్లాగా కలియబెట్టుకోవాలి. ఎందుకంటే ఉసిరికాయలు మనం అంటే స్మాష్ అన్నా చేసుకోవచ్చు అండి. ఇట్లా నేనైతే కాయ పళంగా ఉంచేసాను అనమాట. నాకు ఇట్లా ఇష్టమని ఇట్లా ఉంచేసాను. సో ఇలాగ మనం దగ్గరికి మొత్తం వచ్చే విధంగా కలుపుకొని మనం ముందుగా తాలింపు వేసి పెట్టుకున్నాం కదా, చల్లారిన ఆయిల్ ఉందండి, పల్లి ఆయిల్. ఈ పల్లి ఆయిల్ మిరపకాయలు వేయించాం కదండి, వాటన్నిటిని వేసేసుకొని మరలా మనం తిప్పుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చే విధంగా ఇలా పేస్ట్ అయ్యేటట్లుగా జాగ్రత్తగా మెల్లగా మనం ఇట్లా కలుపుకోవాలండి ఈ పచ్చడిని. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. 3 డేస్ తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇలా పైకి వచ్చిన తర్వాత మనం ఒక కంటైనర్లోకి తీసుకొని జాగ్రత్తగా 1 ఇయర్ పాటు మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు, బయటన్నా కాస్త పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం పెట్టుకొని తింటే చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Thanks for watching. Please like, share and subscribe.